ఏయ్, అయ్యా రచ్చా. ఏయ్, అమ్మా, ఏం చేస్తున్నా?
ఏందయ్యా ఏందా చెప్పు.
మందు లేక నాలుగు పీకుతున్నదే.
అయితే ఏందంట?
సరే డబ్బులేవే.
యా నుంచి తెచ్చేదిరా దొంగ సచ్చినోడా?
ఏ ఎక్కడో దాచుంటావే, చేతులు రీపోతున్నాయే. తాయే
పిల్లగాడి బడి ఫీజు కోసం రాత్రి దిండు కింద పెట్టిన డబ్బులు కూడా తాగి తగలబెట్టావు కదరా దొంగ సచ్చినోడా. ఇంకెక్కడి నుంచి తెమ్మంటావురా నీ దినం జయ్యా.
నాలుక పీకుతుండే, నిన్న కూలికెళ్ళిన డబ్బులైనా తేవే.
ఏందయ్యా తెచ్చేది? నేను పిల్లోడు పస్తులు పడుకోవాలా?
పోనీ ఆ పుస్తులైనా ఇయ్యే.
పుస్తులు కావాలా? నువ్వు తినే అన్నంలో పురుగుల మందు కలిపి పెడతా సచ్చినోడా.
పురుగుల మందు అన్నంలో కలిపొద్దే, నాకిస్తే హాఫ్ రేటుకి అమ్మేసుకుంటా.
అమ్ముకుంటావా? ఎందుకయ్యా రోజు మా నెత్తురు ఇలా తాగుతున్నావు? ఎల్లి ఇయ్యాల నీ నెత్తురు అమ్ముకొని తాగుపోవయ్యా, పో.
నిజమే కదా, నెత్తురమ్ముకొని కూడా తాగొచ్చు కదా. నా నెత్తురమ్ముకొని ఈరోజు ఫుల్గా తాగేసి వస్తాను. ఏయ్ మందు సోదరులారా, తెపాళాలు చెప్పులే కాదు, నెత్తురమ్ముకొని కూడా మందు తాగొచ్చు ఫుల్.